హలో అండి, అందరికీ నమస్తే. దాదాపు 4 మంత్స్ అయింది నేను వీడియోస్ పెట్టి, కానీ చాలా మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. నాకు చాలా నచ్చిన వీడియో, మీకు నచ్చుతుందని నమ్మకం ఉన్న వీడియో అనమాట. వీడియోలో కనిపిస్తున్న మా అమ్మగారు నాకు నానమ్మ అవుతారు, మా ఆయన వాళ్ళ రిలేటివ్ అనమాట. నేను ఈవిడ్ని 13 ఇయర్స్ బ్యాక్ చూశాను. అప్పుడు ఇప్పుడు ఒకే ఎనర్జీతో ఉన్నారనమాట. వీడియో ఏంటంటే, మనం ఇంట్లో వాళ్ళందరికీ చాలా సేవలు చేస్తాము. మనకి ఏదైనా అవసరం వస్తే ఒక్కొక్కసారి ఎవరు చెయ్యరు. అలాంటప్పుడు ముఖ్యంగా లేడీస్ ఫీల్ అవుతారు, అందరికీ మేము చేస్తాం కదా, మాకు అనేసరికి ఎవరికి చేయాలనిపించదా, ఎందుకు ఇలాగా అనేసి అనుకుంటాం. కానీ మామగారిని చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనల్ని మనం ఎలా చూసుకోవాలి, మనల్ని మనమే చూసుకోవాలి, ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అని. ఏంటంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు మా అమ్మను మా అమ్మే చూసుకుంటుంది. అలా అని చూసేవాళ్ళు లేక కాదండి, ఇంట్లో వాళ్ళందరూ చాలా మంచోళ్ళు. కానీ మా అమ్మ ఎవరిని కూడా ఏమీ అడగదు. ఆవిడ కావాల్సిన ఫుడ్ ఆవిడే ప్రిపేర్ చేసుకుంటుంది. అది కూడా మంచి ఫుడ్, ప్రోటీన్ ఉన్నది. బాయిల్డ్ ఎగ్ తింటారు, కాజు డేట్స్ తింటారు, డ్రై ఫ్రూట్స్ అన్నీ తింటారు. మామగారు ఐస్ క్రీమ్తో సహా అన్నీ తింటారు. తన పని తనే చేసుకుంటారు. ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆవిడ హెయిర్కి ఆయిల్ మరిగించుకుంటున్నారనమాట, మందార రేకలు వేసి. అంత అంత self Love తో ఉంటారు మా అమ్మగారు. ఆవిడని చూసి ముఖ్యంగా లేడీస్ పక్క వాళ్ళని తప్ప వాళ్ళని వాళ్ళు ఎప్పుడు చూసుకోరు. అలాంటి వాళ్ళ కోసం అండి ఈ వీడియో. మనల్ని మనమే చూసుకోవాలండి, మనల్ని ఎవ్వరూ చూడరు. మనం బాగుంటేనే ఇంట్లో వాళ్ళందరూ బాగుంటారు. మా అమ్మని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను. ఈ వీడియో చూసి మీరు కూడా ఇన్స్పైర్ అయ్యి మిమ్మల్ని మీరు.